Hi friends, welcome to my channel. ధీరజ్ని ప్రేమని విడదీయాలని చూసిన వల్లి, ధీరజ్ అంటే నాకు ప్రాణం అంటూ ధీరజ్ మీద ఉన్న ప్రేమని బయటపెట్టిన ప్రేమ, ధీరజ్ని క్షమాపణ అడిగిన రామరాజు, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వల్లి అయితే వాళ్ళమ్మ భాగ్యానికి ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది, ఆ నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా సొంత అక్కా చెల్లెల కన్నా ఎంతో ప్రేమగా ఉంటున్నారు, నన్ను మాత్రం ఒక శత్రువు చూసినట్టు చూస్తున్నారే అమ్మా అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక భాగ్యమైతే ముందు నువ్వేం చేస్తావంటే ఆ భార్యాభర్తల్ని విడదీయి, ఆ భార్యాభర్తల్ని విడదీస్తే అప్పుడు వాళ్ళు కాపురం చేయరు, తొందరగా వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వరు, నువ్వే ముందు ప్రెగ్నెంట్ అవ్వాలి, నువ్వే ముందు ఆ ఇంటికి వారసునివ్వాలి, అప్పుడే నీ దర్జా పెరుగుతుంది. నువ్వు ఇంట్లో సమస్యలు కాదు భార్యాభర్తల మధ్య సమస్యలు తీసుకురా. ఆ నర్మదా సాగర్కి ధీరజ్కి అలాగే ప్రేమకి మధ్య గొడవలు తీసుకురా నువ్వు అని అంటూ ఉంటే ఆ ధీరజ్ ప్రేమ ఇద్దరూ ప్రేమించుకున్నారు కానీ భార్యాభర్తలుగా ఇంకా ఒక్కటవ్వలేనట్టుందమ్మా, ప్రేమించి పెళ్లి చేసుకున్నారని మావయ్యకి వాళ్ళంటే కోపం అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అయితే నువ్వు చేయాల్సింది ముందు అసలు వాళ్ళ ప్రేమ విషయం తెలుసుకో, వాళ్ళని ఫాలో అవుతూనే ఉండు, నర్మదా ప్రేమ ఏం మాట్లాడుకుంటున్నారో దాన్ని బట్టి మనం ప్లాన్ చేద్దాము అని అంటూ ఉంటుంది భాగ్యమైతే. ఇక భాగ్యం అన్న మాటకి వల్లి సరేనమ్మా అలాగే చేస్తాను అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడు ఇక వల్లి అయితే నర్మదాని అలాగే ప్రేమని గమనిస్తూ ఉంటుంది. అప్పుడే నర్మదా ప్రేమతో అంటూ ఉంటుంది, ఎప్పుడు చెప్తున్నావు నీ మనసులో ఉన్న ధీరజ్ మీద ఉన్న ప్రేమని ధీరజ్కి ఎప్పుడు చెప్తున్నావు ప్రేమ అని అడుగుతూ ఉంటుంది నర్మదా. అప్పుడే ఇక ప్రేమ అయితే ఎప్పుడు చెప్పాలో అర్థం కావడం లేదక్కా, మరి నేను తీరా తనని ప్రేమిస్తున్నానని చెప్తే ధీరజ్ ఎలా ఫీల్ అవుతాడో, ధీరజ్ ఎలాగా రియాక్ట్ అవుతాడో కూడా నాకు తెలియడం లేదు అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. ఇక ప్రేమ అన్న మాటకి అప్పుడే ఇంకా చెప్తూ ఉంటుంది నర్మదా, చూడు ప్రేమ, నువ్వు నీ మనసులో ఉన్న ప్రేమని అలా దాచుకునే కన్నా నువ్వు ధీరజ్తో నీ ప్రేమని చెప్పడమే కరెక్టు అని అంటూ ఉంటే, అక్క నీకు తెలుసు కదా మా పెళ్ళి ఎటువంటి పరిస్థితుల్లో జరిగిందో, ఇప్పుడు నేను తనని ప్రేమిస్తున్నానంటే తను ఎలా రియాక్ట్ అవుతాడో, నా నుంచి ప్రేమని ఎలా స్పందిస్తాడో కూడా నాకు తెలీదు. ఆ రోజు నేను ఎలాగైనా సరే ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవాలని పెళ్లి పీటల మీద దాకా వచ్చిన పెళ్లిని అలాగే ఎంతో గారాబంగా ప్రేమగా చూసుకున్న నా పుట్టింటిని వదిలేసి ప్రేమించిన వాడితో వెళ్ళిపోయాను. కానీ వాడు ఒక మోసగాడు. ఆ రోజు నన్ను ప్రేమించినట్టు నటించి ఆ తరువాత నన్ను ఎవరికో అమ్మేయాలని చూశాడు.
నా దగ్గర ఉన్న నగల్ని తీసుకొని వెళ్ళి ఎవరికో అప్పజెప్పి నన్ను కూడా దుబాయ్ పంపించేయడానికి ప్లాన్ చేశాడు. సరైన సమయానికి ధీరజ్ వచ్చి నా మెడలో తాళి కట్టి మా కుటుంబం పరువుని, నా జీవితాన్ని కూడా కాపాడాడు. అప్పుడు కూడా నేను ధీరజ్ని నా మెడలో ఎందుకు తాళి కట్టావని తనని అసహించుకున్నాను. నువ్వంటేనే నాకు పడదు అని తనని చీదరించుకున్నాను. పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్య నువ్వు ఈ పెళ్లి చేశారని అసలు మాకు జరిగింది అప్పుడు పెళ్ళే కాదని మేమిద్దరం అనుకున్నాము. తాత్కాలికంగా ఇంటి పరువుని మొత్తం కూడా పోకుండా ఉండడానికి ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు తప్ప తను నన్ను నా మీద ఉన్న ప్రేమతో తాళి కట్టలేదు. నా మీద ఉన్న ప్రేమతో తాళి కట్టలేని ఆ తాళికి విలువ లేదని మేమిద్దరం ఎప్పుడో అనుకున్నాము. కానీ తనతో జీవితం ఉండే కొద్దీ ఎంతో సంతోషంగా మారింది. నా శత్రువు అనుకున్న ధీరజ్ ఇప్పుడు నా గుండె చప్పుడయ్యాడు, తను నా ప్రాణమయ్యాడు. ఇప్పుడు తనని వదిలి వెళ్ళాలంటే నాకు ఇష్టం ఉండదు. ఒకరిని ప్రేమించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన నేను ధీరజ్కి నా మనసులో ఉన్న ప్రేమని చెప్తే తను ఎలా అర్థం చేసుకుంటాడని నాకు అది బాధగా ఉందక్క అని అంటూ ఉంటుంది నర్మద అయితే. చూడు ప్రేమ, నువ్వు ధీరజ్కి నీ మనసులో ఉన్న ప్రేమని చెప్తేనే కదా తను రియాక్షన్ ఎలా ఉంటుందో తెలిసేది. కాబట్టి నీకెలాగైతే ఫీలింగ్స్ కలుగుతున్నాయో ధీరజ్ కూడా తన మనసులో నీ మీద అంతే ప్రేమని పెంచుకున్నాడని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఇద్దరూ కూడా ఒకరినొకరు ప్రేమని పంచుకోండి. అప్పుడు మీరు భార్యాభర్తలుగా ఒకటవుతారు, మీ బంధం నిలబడుతుంది అని నర్మద అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడు ఇక వల్లి అయితే ఇదంతా వినేసి, అమ్మో ప్రేమ ధీరజుల మధ్య ఇంత జరిగిందా, మా అత్త వేదవతి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి మావయ్య కూడా తెలియకుండా ఆ విషయాన్ని దాచిపెట్టిందా, అమ్మో మామూలుది కాదు మా అత్త, తన పుట్టింటి కోసం తన పుట్టింటి పరువు కోసం మొత్తానికి తన మేనగోడల్ని తన కోడలుగా చేసుకుంది మా అత్త అయితే. ఈ విషయాన్ని మావయ్యకి చెప్పలేదు, అలా భద్రావతి కుటుంబానికి చెప్పలేదు, ఇద్దరూ కూడా దాచిపెట్టారు. నర్మదా కూడా ఈ విషయం తెలుసు అన్నమాట. ఇప్పుడు మా అమ్మకి ఈ విషయం అంతా చెప్పి మా అమ్మ ఏం చేయమంటే నేను అదే చేస్తాను అని అంటూ భాగ్యానికి వల్లి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక భాగ్యం జరిగిందంతా కూడా విని అప్పుడే అంటూ ఉంటుంది, అమ్మడు ఇక నువ్వు నడిపించడం కాదు కదా, నేను నడిపిస్తాను చూడు. ఈ దెబ్బతో ఆ ధీరజ్ గాడు ప్రేమ ఇద్దరు విడిపోవడం ఖాయం. వాళ్ళిద్దరి ప్రేమ ప్రేమగానే ఎవరి మనసుల్లో వాళ్ళకి ఉండిపోతుంది తప్ప ఇక ప్రేమ అనేది బయట పెట్టుకోలేరు. వాళ్ళిద్దరూ ఎప్పటికీ కలవరు.
నువ్వే ఇంటికి మహారాణివవుతావు. వీళ్ళ సంగతి తేల్చాక అప్పుడు ఆ నర్మదా సంగతి కూడా తేలుస్తాను అని అంటూ ఉంటుంది భాగ్యమైతే. ఇప్పుడు ఏం చేయబోతున్నావే అమ్మా, మన మీద వాళ్ళకి ఎటువంటి డౌట్ లేకుండా మనం చెయ్యాలి అని అంటూ ఉంటే, మన మీద ఎటువంటి డౌట్ రాకుండా మొత్తం నేను చెప్ చేస్తాను కదే, నువ్వు అలా ఉండు అని అంటూ ఉంటుంది భాగ్యం. తరువాత ఇక ప్రేమ అయితే ధీరజ్ దగ్గరికి వెళ్తుంది. ధీరజ్ దగ్గరికి వెళ్ళి ప్రేమ అంటూ ఉంటుంది, నీకు ఒక విషయం చెప్పాలి ధీరజ్ అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. ఏంటి ప్రేమ అది అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇప్పుడు కాదు, రేపు రేపు చెప్తాను నీకు ఆ విషయం. మనం గుడిలోకి వెళ్దాము, ఆ గుడిలో ఆ విషయాన్ని చెప్తాను, రేపు గుడికి వెళ్దాం మనిద్దరం అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక ప్రేమ అన్న మాటకి సరే అలాగే నేను కూడా నీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఏంటా విషయం అని అనగానే, లేడీస్ ఫస్ట్ కదా, రేపు నువ్వు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పిన తర్వాత నేను కూడా నీకేం చెప్పాలనుకుంటున్నానో అది చెప్తాను అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక ప్రేమ అది విని ఎంతో ఆనందపడుతూ నర్మదా దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, అక్క రేపు నేను ఒక విషయం చెప్పాలి అని ధీరజ్తో చెప్పాను. అప్పుడు ధీరజ్ కూడా నేను కూడా నీతో ఒక విషయం చెప్పాలని తను కూడా అన్నాడు. నాకులాగే తను అన్నాడంటే తను నన్ను ప్రేమిస్తున్నాను అని నన్ను ప్రపోజ్ చేయడానికే కదా అలా అంది నాకు అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. చెప్పాను కదా ధీరజ్ కూడా నీ మీద ప్రేమని పెంచుకున్నాడు, మీరిద్దరూ కూడా ఒకటవ్వాలని నేను కోరుకుంటున్నాను అని అంటూ ఉంటుంది నర్మద అయితే. ఇక నర్మద ఇద్దరూ ఒకటవుతారని ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో భాగ్యం అయితే భద్రావతికి ఫోన్ చేస్తుంది. భాగ్యం భద్రావతికి ఫోన్ చేసి, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, అది కూడా మీ మేనగోడల గురించి అని అంటూ ఉంటుంది. భాగ్యం అయితే తన పేరు చెప్పదు, కానీ ఇప్పుడు నేను చెప్పేది మాత్రం అక్షర సత్యం. మీ మేనగోడలు ధీరజ్ పెళ్లి చేసుకున్నారు, కానీ అది నిజమైన పెళ్లి కాదు. కేవలం మీ మేనకోడల్ని కాపాడడానికి మాత్రమే ఆ ధీరజ్ అయితే మీ మేనగోడల మెళ్ళో తాళి కట్టాడు. లేదు, వేదవతి మీ చెల్లెలు దగ్గరుండి బలవంతంగా ప్రేమ మెడలో తాళి కట్టించింది. వెళ్ళండి, మీ మేనగోళ్ళని మీరు తెచ్చుకోండి, వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా కూడా ఒకటి కాలేదు అని భద్రావతికి ఫోన్లో ఎవరో గుర్తు తెలియని ఒక వ్యక్తిలాగా ఫోన్ చేసి చెప్తుంది భాగ్యం. అప్పుడే అది విని ఇక భద్రావతి అయితే ఇదంతా కూడా తన తమ్ముడికి సేతుపతికి చెప్తుంది. అలాగే విశ్వం వీళ్ళందరూ కూడా ఇక బయటికైతే వస్తారు. అప్పుడే ధీరజ్ అలాగే ప్రేమ గుడిలోకి వెళ్దామని బయలుదేరుతూ ఉండగా ఇంతలో భద్రావతి అయితే ఏ వేదవతి బయటికి రావే అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అందరూ కూడా బయటికి వస్తారు. ఇక రామరాజు అయితే ఎందుకు అరుస్తున్నావు అలాగా అని అడుగుతూ ఉంటాడు భద్రావతిని. నీ భార్య నిన్ను ఎంత మోసం చేసిందో నీకు తెలుసా అని అంటూ ఉంటుంది భద్రావతి అయితే. నా బుజ్జమ్మ నన్ను మోసం చేయడం ఏంటి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారా అని రామరాజు అంటూ ఉంటాడు. పిచ్చి పిచ్చి మాటలు కాదు, నా మేనగోడల్ని బలవంతంగా తీసుకువెళ్ళిపోయి నా మేడ మేనగోడల మెడలో బలవంతంగా తన కొడుకు చేత తాళి కట్టించింది. నా మేనగోడలికి ఇష్టం లేని పెళ్లి చేసి తన కోడల్ని చేసుకుంది నీ భార్య అని అంటూ ఉంటుంది భద్రావతి అయితే. అది విని ఒక్కసారి రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. ప్రేమ ధీరజ్ కూడా అలా షాక్ అయిపోయి ఉండిపోతారు. ఇక వేదవతి అయితే ఈ ఏంటక్క నువ్వు మాట్లాడేది, నేను వాళ్ళ పెళ్ళి బలవంతంగా చేయడం ఏంటి అని అంటూ ఉంటే ఇక దాచింది చాలు, నువ్వు నా మేనగోడల్ని నువ్వు మోసం చేసి తనని బలవంతం చేసి తనని బెదిరించి నీ కొడుకు చేత తాళి కట్టించావా లేదా? ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టేటప్పుడు నువ్వు నీ పెద్ద కోడలు దగ్గరే ఉన్నారు అని అంటూ ఉంటుంది భద్రావతి అయితే. ఇదంతా విన్న శ్రీవల్లి, అమ్మోయ్ నువ్వు చాలా గ్రేటే బాబు, అటు నుంచి తవ్వుకొచ్చావన్నమాట, సూపర్ సూపర్ నువ్వు అని అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అదేంటత్తయ్య గారు మీరు మావయ్యని మోసం చేయడం ఏంటి అని శ్రీవల్లి అంటూ ఉంటే, ఏంటి బుజ్జమ్మ ఇదంతా, నువ్వు ధీరజ్ ప్రేమ ఇద్దరూ పెళ్లి చేసుకునేటప్పుడు దగ్గరే ఉన్నావా అని అడుగుతూ ఉంటాడు రామరాజు అయితే. నిజం చెప్పు బుజ్జమ్మ, చెప్పకపోతే నా మీద ఒట్టే అని అంటూ ఉంటే అప్పుడే ఇక వేదవతి అయితే ఉన్నాను అని సమాధానం చెప్తుంది. అది విని ఒక్కసారి రామరాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి బుజ్జమ్మ నువ్వు దగ్గరుండి వాళ్ళిద్దరు పెళ్లి చేసావా అని అనంగాల్ని, అవునండి తప్పని పరి పరిస్థితుల్లో అలా చెయ్యాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే అది విని భద్రావతి అయితే, చూసావా రామరాజు, నీ భార్య నిన్ను మోసం చేసింది, నా కుటుంబం మీద పగతో నా మేనగోడల్ని మోసం చేసి వీళ్ళిద్దరికీ పెళ్లి చేసింది. అందుకే వీళ్ళిద్దరూ ఇప్పటి వరకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారు కాబట్టి భార్యాభర్తలుగా ఒకటి కాలేదు అని అంటూ ఉంటుంది భద్రావతి. అది విని రామరాజు ఇంకా షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ప్రేమ అయితే, అత్త ఏంటి గొడవ అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇక చాలే, వీళ్ళ మాటలకి వీళ్ళ చేష్టలకి బెదిరిపోయి నువ్వు పుట్టింటి నుంచి ఆ ఇంటికి వెళ్ళావో, నీకెవరూ లేరనుకున్నావా? ఇంత జరుగుతూ ఉంటే ఒక్క మాటైనా నాతో ఎందుకు చెప్పలేదు ఇక నువ్వు ఆ ఇంట్లో ఆ కోడలుగా ఉండాల్సిన అవసరం లేదు, వచ్చేసేయ్ నువ్వు అని అంటూ ఉంటుంది ప్రేమని భద్రావతి అయితే. అప్పుడే వేదవతి, ఎటువంటి పరిస్థితుల్లో నేను ధీరజ్ ప్రేమ పెళ్లి చేశానో మీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది వేదవతి. తెలిసినా తెలియకపోయినా నీ భర్తని నువ్వు మోసం చేశావు అని అంటూ ఉంటుంది భద్రావతి అయితే. అప్పుడే రామరాజు వేదవతితో అంటూ ఉంటాడు, ఏంటి బుజ్జమ్మ నన్ను మోసం చెయ్యాలని నీకెలా అనిపించింది అని అడుగుతూ ఉంటే అప్పుడే నర్మద అయితే, మావయ్య గారు అత్తయ్య మిమ్మల్ని మోసం చేయాలని ఎప్పుడు కూడా అనుకోలేదు. ఆ రోజే గనక ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టకపోతే ప్రేమ వ్యభిచారిగా అరెస్ట్ అయ్యేది. ప్రేమ ప్రేమించిన వాడు ప్రేమని మోసం చేసి దుబాయ్కి అమ్మేయాలని ప్లాన్ చేశాడు. ప్రేమ దగ్గర ఉన్న డబ్బులు నగలు కొట్టేసి ప్రేమని ఎవరికో అప్పజెప్పాలని చూశాడు. అప్పుడే ఇక ధీరజ్ సరైన సమయానికి వెళ్ళి ప్రేమ మెడలో తాళి కట్టాడు. వాడు పోలీస్ స్టేషన్కి ప్రేమని అరెస్టు చేయడానికి వ్యభిచారి అని అరెస్టు చేయమని చెప్పి వాడు వెళ్ళాడు. వాణ్ణి చితకబాది అప్పుడే ఇక ధీరజ్ అయితే పోలీసులు ప్రేమని అరెస్టు చేయకుండానే వెళ్ళి తన మెడలో తాళి కట్టాడు. తన పుట్టింటికి పరువు నష్టం అవుతుందని తన పుట్టిల్లు ఇప్పుడు ప్రేమ వ్యభిచారిగా పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయ్యి ఉంటే తన అక్క తన తమ్ముడు కుటుంబం తట్టుకోలేక అందరూ కూడా ఆత్మహత్య చేసుకుంటారని తన పుట్టింటి గురించి ఆలోచించి వేదవతి అత్తయ్య వాళ్ళిద్దరికీ పెళ్లి చేసింది. అంతే తప్ప తను మిమ్మల్ని మోసం చేయాలని కాదు మావయ్య, ఇదంతా కూడా ఇదే జరిగింది. ధీరజ్కి ఇష్టం లేకపోయినా ప్రేమ మెడలో తన తల్లి మాట కోసం, తన తల్లి కోసం పరు యొక్క ఆడపిల్ల పరువు పోకూడదని తన మెడలో తాళి కట్టాడు. ఎన్నిసార్లు మీరు ధీరజ్ని ప్రేమని పెళ్లి చేసుకున్నందుకు తిట్టినా కూడా అత్తయ్య కానీ ధీరజ్ కానీ నేను కానీ ఈ విషయం మీకు చెప్పలేదు అని అంటూ నర్మద అయితే నిజం చెప్తుంది. అది విని రామరాజు అయితే ధీరజ్ వంక చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇక విశ్వం అయితే విశ్వ అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి ఇష్టం లేని పెళ్లి చేసుకొని వాడితో ఇష్టం లేకుండా ఆ ఇంట్లోనే ఉండడం ఎందుకు, నువ్వు మన ఇంటికి వచ్చేసాయి, ఆ మెడలో తాళి తీసేస్తే నీకు బ్రహ్మాండమైన సంబంధం చూస్తాను అని అంటూ ఉంటాడు విశ్వ అయితే. అప్పుడే ఇక విశ్వ అయితే ప్రేమని లాక్కొని వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక ధీరజ్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. కానీ ప్రేమ మాత్రం ధీరజ్ వంకే చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమని తీసుకువెళ్ళి భద్రావతి ముందు విశ్వ అయితే నిలబెడతాడు. ఇష్టం లేని తాళి అది తాలే కాదు, నీకు జరిగింది పెళ్ళే కాదు అని తాళి తెంపబోతూ ఉంటుంది వేదవ భద్రావతి అయితే. తాళి తెంపబోతున్న భద్రావతిని వెనక్కి నెట్టేసి, అత్త నా మెడలో తాళి తెంపావో నువ్వు అత్తవని కూడా చూడను, ఏమనుకుంటున్నావు నా మెడలో ఈ తాళి గురించి అని అంటూ ఉంటుంది. ప్రేమ అయితే నా ధీరజ్ నా మెడలో కట్టిన ఈ తాళి నా ప్రాణం, నేను ధీరజ్ని వదులుకోలేను, నేను ధీరజ్ని వదిలి రాలేను, తను లేకపోతే నేను జీవించలేను, తనంటే నాకు అంత ఇష్టం, తనంటే నాకు ప్రాణం అని ధీరజ్ని వెళ్ళి కౌగిలించుకుంటుంది. ప్రేమ అయితే ధీరజ్ గుడిలో నీకు ఒక విషయం చెప్పాలని అనుకున్నాను కదా, ఆ విషయం ఇక్కడ చెప్తున్నాను. ఆ రోజు నువ్వు కట్టిన తాళి నాకు ఇష్టం లేదు, కానీ తర్వాత నీ మంచి చూశాను, నువ్వు నా మీద చూపిస్తున్న ప్రేమకి నేను పొంగిపోయాను. ఒక భార్యగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను ధీరజ్, నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకుండా నేను బ్రతకలేను ధీరజ్ అని అంటూ ధీరజ్ని కౌగిలించుకుంటుంది. అది చూసి వల్లి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ధీరజ్ కూడా, నువ్వు నాకు ఒక విషయం చెప్తానంటే నేను కూడా నీకు ఒక విషయం చెప్పాలని చెప్పాను కదా, నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను ప్రేమ, నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేను. ఇప్పుడు మీ అన్నయ్య నిన్ను లాక్కొని వెళ్ళిపోతూ ఉంటే నిజంగా నువ్వు నాకు దూరం అయిపోతావేమో అని ఒక్క క్షణం నాకు ప్రాణం పోయినంత పని అయింది తెలుసా అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక ప్రేమ అయితే ధీరజ్ని ఇంకా గట్టిగా కౌగిలించుకొని, మనమిద్దరం కూడా విడిపోకూడదు ధీరజ్, విడిపోకూడదు. ఒకవేళ మనిద్దరం కలిసి ఉండకూడదని వీళ్ళు అనుకుంటే వీళ్ళందరినీ వదిలేసి మనం దూరంగా వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక అవును నేను కూడా నీతో పాటే వచ్చేస్తాను ప్రేమ, నిన్ను వదిలి నేను కూడా ఉండలేను అని అంటూ ఉంటాడు. చూసారండి వాళ్ళిద్దరు తాలిబంధం వాళ్ళిద్దరిని ఎలా కలిపిందో అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక రామరాజు అయితే ధీరజ్ దగ్గరికి వెళ్తాడు. రే ధీరజ్, నన్ను క్షమించరా, ఒక కుటుంబం పరువుని కాపాడడానికి ఆడపిల్ల మెళ్ళో తాళి కట్టావని నేను గుర్తించలేకపోయాను. ఆ రోజు నువ్వు ఆ ఇంటి పిల్లని పెళ్లి చేసుకొని వచ్చినందుకు నిన్ను నానా మాటలు అన్నాను. కానీ మన శత్రు విల్లైనా సరే వాళ్ళ ఇంటి పరువుని కాపాడాలని మీ అమ్మకి ఇచ్చిన మాట కోసం నువ్వు ప్రేమని పెళ్లి చేసుకున్నావని నేను గుర్తించలేకపోయాను. నిజంగా నువ్వు చాలా గొప్పవాడివి, నీ గొప్పతనం ముందు నేనెంతరా అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక రామరాజు ధీరజ్ని క్షమిస్తాడు, ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. ఇక ధీరజ్ అయితే నాన్న అంటూ ఎన్నో సంవత్సరాలుగా తండ్రి మీద ఉన్న ప్రేమని అప్పుడు చూపిస్తూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న శ్రీవల్లి అయితే ఇదేంటి ఏదో జరుగుతుందనుకుంటే ఇక్కడ ఏదో జరిగింది, అసలు ఇప్పుడు నేనేటి చేశాను అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక సేతుపతి అయితే అక్క లోపలికి వెళ్దాం పదా, అదిక రానని అంత కరాఖండిగా చెప్పేసినప్పుడు మనం ఎందుకు ఇంకా దాని గురించి ఆలోచించడం, పదక్క అని సేతుపతి భద్రావతిని లోపలికి తీసుకువెళ్ళిపోతాడు. తరువాత సేతుపతి అలా ధీరజ్ వంక బాగా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఆ రోజు నువ్వు నా కూతురు మెడలో తాళి కట్టి నా ఇంటి పరువుని నిలబెట్టావని గుర్తించుకోలేకపోయాన్రా అని అనుకుంటూ ఉంటాడు సేతుపతి అయితే మనసులో. ఇక తరువాత ప్రేమ అలాగే ధీరజ్ని హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. వేదవతి అయితే ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అయితే వల్లీని చూసి, చూసాక వీళ్ళిద్దరూ ఎలా కలిసిపోయారో అని అంటూ ఉంటుంది నర్మదా వల్లీతో. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.